అందమైన పూలతో నిండిన ఒక తోటలో రంగురంగుల సీతాకోకచిలుకలు ఎగురుతూ ఆడుకుంటున్నాయి. కాని వాటి మధ్యలో ముత్యం అనే ఒక చిన్న సీతాకోకచిలుక మాత్రం విచారంగా ఒక ఆకుమీద కూర్చుని ఉంది. దాని రెక్కలకు ఏ రంగూ లేదు. అవి అద్దంలా పారదర్శకంగా ఉన్నాయి. మిగతా సీతాకోకచిలుకలు ముత్యంను చూసి ఎగతాళి చేశాయి. చూడండి, ముత్యం రెక్కలకు రంగులే లేవు, ఎంత వింతగా ఉందో అని నవ్వాయి. ఆ మాటలకు ముత్యం కళ్లల్లో నీళ్లు తిరిగాయి. వాళ్ల మాటలకు బాధపడి ముత్యం ఎగిరిపోయి తోటలో ఒక నిశ్శబ్దమైన మూలకు వెళ్ళింది. ఒక పుట్టగొడుగు కింద దాక్కుని, నాకు కూడా అందమైన రంగుల రెక్కలు ఉంటే ఎంత బాగుండేది అని ఏడవసాగింది. అప్పుడు జ్ఞాని అనే ఒక పెద్ద ముసలి సీతాకోకచిలుక ముత్యం దగ్గరికి ఎగిరివచ్చింది. దాని రెక్కలు ఎంతో అందంగా, ఎన్నో అనుభవాలకు గుర్తుగా ఉన్నాయి. ఎందుకు చిన్నారి అంత విచారంగా ఉన్నావు అని ప్రేమగా అడిగింది. నా రెక్కలకు ఏ రంగూ లేదు. అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు అని ముత్యం తన బాధను చెప్పింది. జ్ఞాని చిరునవ్వు నవ్వి, పిచ్చిదానా, నీ రెక్కలు సాధారణమైనవి కావు. అవి మాయాజాలం చేయగలవు. నీ రెక్కలు ఒక స్ఫటికంలాంటివి. నువ్వు ఏ పువ్వుమీద వాలితే ఆ పువ్వు రంగును అవి సంతరించుకుంటాయి. నమ్మకం లేదా? వెళ్ళి ఆ ఎర్ర గులాబీ మీద వాలిచూడు అని చెప్పింది జ్ఞాని. ముత్యం మెల్లగా ఎగిరి ఆ ఎర్ర గులాబీ మీద వాలింది. తన రెక్కలవైపు చూసుకుని ఆశ్చర్యపోయింది. దాని రెక్కలు గులాబీ పువ్వులాగే అందమైన ఎర్ర రంగులో మెరిసిపోతున్నాయి. ఆనందంతో ముత్యం ఒక పసుపు పొద్దుతిరుగుడు పువ్వుమీద వాలింది. దాని రెక్కలు సూర్యుడిలా పసుపు రంగులోకి మారాయి. తరువాత ఒక నీలిశంకు పువ్వుమీద వాలింది. దాని రెక్కలు ఆకాశంలా నీలిరంగును సంతరించుకున్నాయి. ఇప్పుడు పైకి ఎండలోకి ఎగురు అని జ్ఞాని చెప్పింది. ముత్యం ఆకాశంలోకి ఎగిరింది. సూర్యరశ్మి దాని రెక్కల గుండా ప్రసరించగానే దాని వెనుక ఒక అందమైన ఇంద్రధనస్సు ఏర్పడింది. మిగతా సీతాకోకచిలుకలన్నీ ఆ అద్భుతాన్ని చూసి నోరెళ్లబెట్టాయి. తన రంగులేని రెక్కలే తన గొప్ప వరమని ముత్యం గ్రహించింది. అది ఎంతో గర్వంగా, సంతోషంగా ఫీలయ్యింది. మనలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక విధంగా ప్రత్యేకమైన వారే. మనలో ఉన్న లోపాలు అని మనం అనుకునేవే ఒక్కోసారి మన గొప్పతనానికి కారణం కావచ్చు. మనల్ని మనం తక్కువ చేసుకోకుండా మనలోని ప్రత్యేకతను గుర్తించి దానిని గౌరవించుకోవాలి.